మన తండ్రైన దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగుగా ఉన్నారు కదండి. ఈరోజు మీతో దేవుని వాక్యము పంచుకునే భాగ్యము దేవుడు నాకు ఇచ్చినాడు. గత దినాల్లో బైబిల్ తరగతులకు హాజరు కావాల్సి వచ్చింది. అందునిమిత్తం మీకు వాక్యం అందించలేదు. ఈ రోజును బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. ఈ రాత్రి మనం లూకా సువార్త పన్నెండవ అధ్యాయములో నుండి పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. ఆ జన సమూహములలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితములో నాకు పాలు పంచు పెట్టవలనని నా సహోదరునితో చెప్పమని ఆయనను అడగగా, ఆయన, ఓయి, మీ మీద తీర్పరినిగాను నైనను పంచిపెట్టివానిగానైనను నన్నెవడు నియమించినని అతనితో చెప్పెను. ఈ చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఈ వాక్య భాగాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. లూకా సువార్తలో ధనవంతులు జాబితా పెద్దదై ఉన్నది. పన్నెండో అధ్యాయములో ఒక ధనవంతుడు, పదహారో అధ్యాయములో మరొక ధనవంతుడు, పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయాల్లో ఈ లూకా సువార్తలో నలుగురు ధనవంతులను గురించి ప్రభువు చెప్పవలసి వచ్చింది. ఇక్కడ మనం పన్నెండో అధ్యాయంలో ఎందు నిమిత్తమైన ఈ సంగతి మాట్లాడుతున్నారంటే, ఆ సమూహములో ఒకడు ఆస్తిని, భూ సంబంధమైన ఆస్తిని పంచిపెట్టమని ప్రభు దగ్గరికి వచ్చినాడు. మనం ఈ రాత్రి గమనించండి, చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తుని అర్థం చేసుకునే స్థితిలో లేరు. ఆయన ఎందుకు వచ్చినాడు, ఎందుకు బోధ చేస్తున్నాడు, అలాగే ఆయన మన కొరకు ఎందుకు చనిపోయినారు, ఇప్పుడు కూడా రెండవసారి ఎందుకు రాబోతున్నారన్న ఆలోచనలలో చాలామందికి లేదు. ఈ ఈ వ్యక్తికి కూడా లేదు. ఈ వ్యక్తి కూడా ఆ రోజుల్లో ప్రభువు ఎదుట ఉండగానే పొరబడి ఒక భూ సంబంధమైన తీర్పరిగా, న్యాయాధిపతిగా యేసు ప్రభువుని చూస్తున్నప్పుడు, నన్ను తీర్పరిగానైనను పంచిపెట్టివానైనగాను నన్ను ఎవడు నియమించెను అని ఆయన ప్రశ్నించినట్లుగా మనము చూస్తున్నామండి. ప్రియులారా, ఈ రాత్రి యేసు ప్రభు దేని కొరకు నియమించబడినారు అనేది మీరు తెలుసుకోగలిగితే మీరే ఆత్మజ్ఞానులు. కానీ కొందరు పొరబడుతున్నారు. ఇతడు ఎలా పొరబట్టాడో అలాగనే మనము సమరయ స్త్రీని కూడా చూస్తే ఆ స్త్రీ ఆయన కేవలం ఒక యూదుడు అనుకుని పొరబడింది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం వచనమునందండి. అలాగనే మనము మూడవదిగా మనం ఆలోచన చేస్తే, యూదులు అబ్రహాము కంటే నీవు ముందటి వాడవా, ఎలాగవుతావు, నీకింకా యాభై ఏళ్ళు కూడా లేవని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఏడో వచనమునందు ఆ వారు కూడా పొరబడ్డారు. కొందరు ఏలియాను అనుకుని పొరబడ్డారు, కొందరు ఆ ప్రవక్తని పొరబడ్డారు. కాబట్టి ఇలాగా ఆయన అర్థం చేసుకొనని వారు చాలామంది ఆయనను గురించి ఆ పూర్వపు దినాలలో పొరబడ్డారు, నేడు కూడా పొరపడుతూనే ఉన్నారు. ఈ రాత్రి నేను చెప్పిన ఈ కారణాలకి మించిన దేవుడు మన దేవుడు. ఆయన నీ నిమిత్తం పరలోకానికి తీసుకుని వెళ్ళుటకు వచ్చినటువంటి ఆ అభిషిక్తుడు క్రీస్తు అని నువ్వు విశ్వసిస్తే నువ్వు దీవెన పొందుతావు. ఇంకా అనేక విషయాలు తెలుసుకొనటానికి ప్రతి రాత్రి వచ్చేటువంటి వాక్యాన్ని వినండి, ప్రభువు మీతో మాట్లాడతారు. ఈ రాత్రి ఈ మాటలు మీ హృదయములో ఉంచుకోండి. ఈ రాత్రి మీ కొరకై నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి మమ్మలను నాయన మీరు దీవించి మేము మిమ్మలను స్పష్టంగా తెలుసుకోవలసిన వారమై ఉన్నామని లేఖనముల ద్వారా మాతో మీరు మాట్లాడి మా హృదయములో మీ యొక్క కుమారుని యొక్క ప్రతిబింబము, ఆయన యొక్క డ్యూటీని, ఆయన యొక్క కర్తవ్యాన్ని మాకు తెలియచేసినందులకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఇంకను నీ వాక్యం వినుటకు సిద్ధపాటు కలిగి ఉండుటకు నాయన నీ నామములో బలము పొందుటకు సహాయం చేయండి. ఈ రాత్రి వీరిని దీవించండి నాయన. ఈ రాత్రి ఎవరైతే రోగాలతో ఉన్నారో స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యము దయచేయండి. నీ కుమారుడైన యేసుక్రీస్తులో వారు బలవంతులుగా ఉండుటకై మీరు కనికరించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన ప్రయాణాల్లో ఉన్నటువంటి సహోదరులు ప్రయాణాల కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మీ నామములో క్షేమము భద్రత అనుగ్రహించి వారు పని చేసుకున్నటకు వెలుటకు లాభం పొందుకొనుటకు సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన కుటుంబాలలో సమాధానము దయచేయండి, ఐక్యత దయచేయండి. వృద్ధాప్యములో ఉన్న వృద్ధులు ఎలా నీ నామములోనైనా అవసానపు దినాలకు వచ్చినారు, వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం.
నాయన మరి ఆయా కుటుంబాలలో ఒంటరితనంతో ఉన్నటువంటి వారికి ఆదరణ మీరే కలిగించండి. అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉన్న వారికి ఓదార్పును దయచేయండి. ఈ రాత్రి తిండి లేని వారు, ఆహారము కొర కొరతతోనున్న వారిని దర్శించి వారికి లేమి లేకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలందరినీ బలపరచండి నాయన. విశ్వాసమందు బలపరచండి, నిరీక్షణ యందు బలపరచండి నాయన. వారు నీ యొక్క లేఖనాలను బాగుగా ఎరిగి నీ లేఖనాలను తెలుసుకొనుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నాం. ఈ రాత్రి సమయంలో నాయన నీ బిడ్డలకు నాయన ఇంకను నీ వాక్యము యొక్క ప్రత్యక్షతను అనుగ్రహించండి. సేవకులను దర్శించండి. మా దేశాన్ని పరిపాలన చేస్తున్న దేశీయ రాజకీయ నాయకులను బలపరచండి. విదేశాల్లో ఉన్న మా ప్రియులు మీ సహాయం దయచేయండి. బాగుగా పనిచేసి నిలబడుటకు సహాయపడండి నాయన. జీతాల విషయంలో సహాయం చేయండి, ఆరోగ్య విషయంలో సహాయం చేయండి. పని ఎక్స్ట్రా పని ఇచ్చి నాయన చాలా కష్టపెడుతుంటుండగా నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మెట్టుకు నాయన సంఘాన్ని, ఇగో విదేశాల్లో ఉన్నవారిని ఈ మాటలు ఎక్కడెక్కడైతే వింటున్నారో అందరినీ మీరు దీవించండి. ఈ రాత్రి మా అందరికీ మీ కుమారుడిని యేసుక్రీస్తు నామములో సుఖనిద్ర అనుగ్రహించండి. ఉదయముని లేచి నీ చిత్తాన్ని బట్టి స్తుతించి మరొక నూతన దినాన్ని మేము ప్రారంభించుకునే కృప మాకు అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి, వందనాలండి.